నమస్కారం, నా పేరు అంకితా గౌడ్. నేను ఒక ఇంటర్నేషనల్ చెస్ ప్లేయర్. నాకు ఉమెన్ క్యాండిడేట్ మాస్టర్ ఉంది. నేను co founder of Diamond Chess Academy. ఈరోజు మేము కండక్ట్ చేస్తున్న ఈ అండర్ 19 కంబైన్డ్ నల్గొండ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్లో 3 ఇయర్స్ ఓల్డ్ నుంచి 19 ఇయర్స్ ఓల్డ్ వరకు పిల్లలు వచ్చారు. నేను అరౌండ్ 300+ టోర్నమెంట్స్ ఆడుంటాను, కానీ ఏ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇలాంటి టోర్నమెంట్ కండక్ట్ అయితే జరగలేదు. హైదరాబాద్లో కూడా ఇలాంటి టోర్నమెంట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎప్పుడు జరగలేదు. మా డైమండ్ చెస్ అకాడమీ విజన్ వచ్చేసి ప్రతి ప్లేయర్కి ఇలాంటి ఒక అవకాశం టోర్నమెంట్ ఆడడానికి రావాలనేది మా కోరిక. Thank you.
Nalgonda జిల్లా అండర్ 19 చెస్ టోర్నమెంట్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. మరి ఐఎంఏ బిల్డింగ్లో రంగరంగ వైభవంగా 116 మంది స్టూడెంట్స్కి సదుపాయం చేస్తూ గెలుపొందిన వారికి 48 ప్రైజెస్, ఎంతో నైపుణ్యం గల విద్యార్థుల్ని తయారు చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో డైమండ్ చెస్ అకాడమీ పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు నల్గొండ డిస్టిక్ నుంచి చీఫ్ ఆర్బిటర్ కరుణాకర్ రెడ్డి గారిని పిలిపించేసి ఆర్బిటర్స్ మిగతా హైదరాబాద్ నుంచి కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వచ్చారు. ఇది కేవలం షాంపీలే, దీన్ని స్టేట్ నేషనల్ కూడా చేయాలని మంచి సంకల్పంతో చేస్తూ ఉన్నాం. గిన్నిస్ రికార్డు అప్రూవల్ వచ్చింది, దానికి కూడా అన్ని సౌకర్యాలు చేస్తూ ఉన్నాం. మరి దీంట్లో భాగంగా వచ్చిన వారికి భోజన సదుపాయం అలాగే అన్ని రకాల సదుపాయాలు చేయడం జరిగింది. Thank you.
నమస్కారం. ఈరోజు అండర్ 19 కంబైన్డ్ చెస్ టోర్నమెంట్ జరుగుతుంది with the organizing team of Diamond Chess Academy. So మేము డైమండ్ చెస్ అకాడమీ మెయిన్గా మిర్యాలగూడలో స్టార్ట్ చేయడానికి రీజన్ వచ్చేసి, మేము ఎలా అయితే ప్లేయర్స్ వచ్చామో, మాకు ఎలాంటి సదుపాయాలు అయితే లేవో అవన్నీ మేము క్రియేట్ చేయాలి అని చెప్పేసి, ఇక్కడున్న యంగ్ టాలెంట్స్ని డెవలప్ చేయాలని చెప్పి మా మెయిన్ ఉద్దేశం అనమాట. సో ఈరోజు టోటల్గా 116 మెంబర్స్ ప్లేయర్స్ ఈరోజు ఎన్రోల్ చేసుకున్నారు. We are so happy. ప్లేయర్స్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్నీ కూడా అరేంజ్ చేశాము. సో లంచ్ కూడా ప్రొవైడ్ చేశాము ఫర్ the parents. And ఇది మెయిన్గా మేము కండక్ట్ చేసిన రీజన్ వచ్చేసి, we got approved for the Guinness World Record tournament. So in case ఒకవేళ ఆ టోర్నమెంట్కి అన్నీ అప్రూవ్ అయ్యాయి అంటే, సో ఈ టోర్నమెంట్ బేస్ తోటి ఆ టోర్నమెంట్ స్టార్ట్ చేస్తాము. సో I hope Miryalaguda వాళ్ళందరికీ కూడా ఇది బాగా నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి మేము ఇంకా ఇంకా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much.